Dharmaraju గారు అన్నాడు, అతనే కాదు అల్లుడు, ఐదుగురం. ఆశ్చర్యపోయి ఆయన అన్నాడు, అదే ఐదుగురు అల్లుళ్ళు ఏమిటి అన్నాడు. ఆయన అన్నాడు, నేను ఇంకా పెద్దవాడిని ఉన్నాను, వాడు తమ్ముడు, వాడెలా చేసుకుంటాడు ముందు అన్నాడు. ముందు అంటే ఆయన అన్నాడు, పోనీ నువ్వే చేసుకో, నువ్వు ఒక్కడివే చేసుకో, పెద్ద కోడలు అవుతుంది మీ ఇంటికి, నాకేం అభ్యంతరం లేదు, ధర్మము ఎవరైనా పాటించవలసిందే కదా. అందుకని ద్రుపదుడు అన్నాడు, అట్లా యగునేని ఈ కన్య అభిమతముగా వసుమతీనాథ నీవ వివాహమగుము, ధర్మ మార్గమెవ్వరికి తప్పనగునే అనినా అతని కనియ ధర్మాత్మజుండు. పోని నువ్వు చేసుకోవయ్యా అంటే ఇప్పుడు ధర్మరాజు గారు అన్నారు, కాదు కాదు, మేము ఐదుగురము ఈ అమ్మాయిని వివాహం చేసుకుంటాం, మేము ఐదుగురము నీకు అల్లుళ్ళం అవుతాం, ఈమె మా ఐదుగురి వలన కుంతీదేవికి కోడలవుతుంది, పాండురాజు గారికి కోడలవుతుంది. అంటే ద్రుపదుడు ముక్కున వేలేసుకుని అన్నాడు, ఒక్క పురుషునకు భార్యలు పెట్ర పెక్కెండ్రగుట ఎందుకలదు, పెక్కెండ్రకు ఆలొక్కతయగుటే ఏ యుగముల ఈ కథలను విని ఎరుగమెవ్వరి వలనన్. లోకంలో ఎక్కడైనా ఒక్క పురుషుడికి ఒక భార్య ఉంటుంది, ఒక్కొక్కచో ఒక పురుషుడికి ఎక్కువ మంది భార్యలు ఉంటారు తప్ప ఒక్క స్త్రీకి ఐదుగురు భర్తలు ఉండడం ఎక్కడా చూడలేదు. అసలు ఏ యుగంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఇలాంటి కథ విన్నామా? ఎక్కడా లేదు. ఒక ఆడదానికి ఐదుగురు భర్తలు ఏమిటా? మీరు నేను ఏమీ నాలుక పీక్కోక్కర్లేదు, పీక్కోవలసినంత ద్రుపదుడు పీక్కున్నాడు. ఎందుకో తెలుసా అండి, పాపం ఆయన తండ్రి, ఆయనకి బాధ ఉండదండి అసలు ఎక్కడా కనీ విని ఎరుగని ఆచారం తీసుకొస్తేను. అందుకని ఆయన అన్నాడు, ఏ యుగంలో ఎక్కడైనా విన్నావా? ఎంత నవ్వుల పాలు, ఒక్క ఆడపిల్లని ఐదుగురికి ఇవ్వనా, ఐదుగురికి భార్య అవుతుందా, ఎలా అవుతుంది? ఎప్పుడైనా విన్నావా? నువ్వు ధర్మరాజు, నీ నోటి వెంట అనవసరపు మాట రాదు, ఈ మాట ఎలా అంటున్నావు? సరే, ఈ మాట అన్నాక నాకు ఇంకో ఆలోచన చెప్పడానికి అసలు ఆ ముందు నేను స్థిమితపడాలి కదూ. రేపు మళ్ళీ నువ్వు, అర్జునుడు, నేను, కుంతి మనం మళ్ళీ కూర్చుందాం, ధృష్టద్యుమ్నుడు కూర్చుని మాట్లాడుకుందాం, ఇవాళకి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి మహాప్రభు అన్నాడు. ఈలోగా గబగబా వేదవ్యాసుడు వచ్చారు. అమ్మ నాయనో, వ్యాస భగవానుడు వచ్చాడు, మహానుభావుడు, పెద్దవాడు, ఇంకా ఇటువంటి సమయంలో ఆయన రావడం కన్నా అదృష్టమే ఉంది, ధర్మం చెప్పేవాడు దొరికాడు అని ఆయన్ని ఉన్నతాసనం ఇచ్చి కూర్చోబెట్టి గౌరవించి అర్ఘ్యపాద్యాదులిచ్చి ఆయనకి ఈ ప్రశ్న నివేదించారు. నివేదించి, అయ్యా వీళ్ళు ఐదుగురు చేసుకుంటామంటున్నారు నా ఒక్క కూతుర్ని, అందున ఎవడో అన్నమాట కాదు, సాక్షాత్తు ధర్మరాజు అంటున్నాడు. నేనేం చెయ్యాలని అడిగాడు. అంటే ధర్మరాజు వ్యాసుడికి నమస్కరించి అన్నాడు, నగియును బొంకునందు వచనంబు అధర్మమునందు చిత్తమున్ తగులదు నాకు ఎన్నడును ధర్మమవశ్యము అట్ల కావునన్ వగవక మాకు ఏవురకు వారిజలోచన కృష్ణ నీదగుందగ నీదగుందగదను నీ విచారములు తక్కి వివాహమునర్పు మొప్పుగన్ నగియును బొంకునందు వచనంబు. నేను పరిహాసానికి కూడా నా మాటలో అబద్ధం ఉండదు. అధర్మమునందు చిత్తము, నా మనస్సు ఎన్నడూ అధర్మమునందు నిలబడదు. కాబట్టి నా నోటి వెంట మాట వచ్చినా నా మనసులో ఆలోచన వచ్చినా అది ధర్మమే. ధర్మము కాని ఆలోచన, ధర్మము కాని మాట పరిహాసానికి కూడా నాకు రాదు. కాబట్టి నేను ఏదన్నానో అది సత్యం. కాబట్టి ఈమె ఐదుగురికి భార్య కావలసింది. కాబట్టి ఈమెని మేము ఐదుగురము చేసుకుంటాం. ఇత పూర్వం ఎప్పుడు వినలేదు అంటున్నావు కదూ, ఒక్క ఆడది అనేక మందికి భార్య కావడం. గౌతముని వంశంలో జటిల అనబడేటటువంటి ఆడపిల్ల పుట్టింది. ఆమెని ఏడుగురు ఋషులు ఒక్కతినే భార్యగా చేసుకున్నటువంటి దృష్టాంతం ఉంది. దాక్షాయణి అని ఒక మునికన్యక, ఆమెని పది మంది ప్రచేతసులు వివాహం ఆడారు. ఆమె పది మంది ప్రచేతసులకి భార్య అయింది. గురులలోన పరమ గురువు తల్లియ, అట్టి తల్లి వచనమును విధాతృకృతము అన్యథాకరింప అలవియే అనినం దొరకు ఇట్టులనియే ద్రుపద విభుడు. లోకంలో గురువులకు గురువు ఎవరంటే తల్లి. మాతృదేవోభవ అని కదా ఉపనిషత్తు. అటువంటి గురువైన మా అమ్మ తన నోటి వెంట ఎన్నడూ అసత్యం పలకదు. మా అమ్మ శక్తి అటువంటిది. ఆడి తప్పడం కాని, అసత్యం పలకడం కాని, మా అమ్మ అన్నది అసత్యం అవడం కాని ఇప్పటి వరకు లేదు. కాబట్టి మా అమ్మ నోటి వెంట వచ్చింది అంటే బ్రహ్మగారి నిర్ణయం అదేనన్నమాట. మా అమ్మ ఐదుగురు ఉపయోగించండి అంది. కాబట్టి మేము ఐదుగురము ఆమెని స్వీకరిస్తాం. అంటే ద్రుపదుడు వ్యాసుని వంక చూసి నమస్కారం చేసి, అయ్యా మీ నిర్ణయం చెప్పండి అన్నాడు. వ్యాసుడు ద్రుపదుడితో అన్నాడు, ధర్మతత్వ ధర్మ తత్వజ్ఞుడి ధర్మతనూజుండు ధర్మ మార్గం వేల తప్పబలుకు దేవతామూర్తి ఈ దేవి మాధవి ఏలతా నిరుంగక అనృతంబువలుకు వీరల పలుకులు వేల్పుల మతమును ఒక్కండ కావున ఒండు దక్కి ఈ ఏవురకు కూతునిచ్చి వివాహంబు కావింపు. మరి దీని కల తెరంగు వినగా ఇష్టమేని వినుమని ద్రుపదు చేయూది ఇంటిలోని కొనర నరిగి తాను అతడు ఏకతమయుండి వానికంతయును చెప్పతొడగే ధర్మవిధుడు.
వ్యాస భగవానుడు అన్నాడు, ధర్మతత్వజ్ఞుడయా ధర్మరాజు, ఆయన నోటి వెంట అమృతం వస్తుందా? ఆయన ధర్మ మార్గం తప్ప ఎందుకు పలుకుతాడు? ఆయన అన్నాడంటే అదే తీర్పు. రెండు, దేవతామూర్తి ఈ కుంతి, కుంతి నోటి వెంట అటువంటి మాట ఎందుకు వస్తుంది? కాబట్టి దేవతలందరి నిర్ణయం కూడా ఈమె ఒక్కతే ఐదుగురికి భార్య కావాలని, కాబట్టి ఆ ఐదుగురికి ఇచ్చి వివాహం చేసేసేయి. మీరు ద్రుపద మహారాజు అయితే తృప్తి పడిపోయారా ఈ జవాబుకి? మీరు ద్రుపదుడైతే వ్యాసుడిలా చెప్పాడని ధర్మరాజు అలా చెప్పాడని కన్యాదానం ఐదుగురికి చేయడానికి సిద్ధంగా ఉన్నారా? నిర్మోహమాటంగా చెప్పండి, సిద్ధంగా ఉన్నారా? వ్యాసుడు చెప్పాడని ధర్మరాజు చెప్పాడని నేనే ద్రుపదుడైతే ఆడైనా మగైనా కన్యాదానం చేసేస్తానండి అన్నవాళ్ళు ఐదుగురికి ఇచ్చి పెళ్లి చేసేస్తానన్న వాళ్ళు ఎవరో చెయ్యొత్తండి అంటే ఎవ్వరూ చేయడానికి సిద్ధంగా లేరు. అలా లేకపోవడం సహజం. ఎందుకో తెలుసా అండి? ఆడపిల్ల తండ్రి ఆడపిల్ల తండ్రి. లోకంలో లేని ఒక విచిత్రమైన ఆచారాన్ని ఎలా తీసుకొచ్చి ఎప్పుడో ఎక్కడో ఏదో కోటికొక్క విషయంలో జరిగింది అన్న దాన్ని ప్రమాణంగా తీసుకుని తన కూతుర్ని ఐదుగురికిచ్చి వివాహం ఎలా చేస్తాడు? కాబట్టి ఆయన తృప్తి పడలేదు. అది గమనించాడు వ్యాస భగవానుడు. గమనించి నీకు నేను ఒక పెద్ద రహస్యం చెప్తాను, వీళ్ళెవ్వరూ చూడకూడదు, వీళ్ళ ముందు చెప్పరు, దాని లోపలికెళ్ళి మనం చెప్పుకుందాం అని. అంటే ఇప్పుడు నేను మీ ముందు చెప్పనని కాదు అని ద్రుపదుణ్ణొక్కడిని చెయ్యి పట్టుకుని అంతఃపురంలోకి తీసుకెళ్లి ఎవ్వరూ లేకుండా తలుపులేసేసి, విను ఇప్పుడు చెప్తాను అసలు రహస్యం ఏమిటో, ఎందుకు ఈమె ఐదుగురికి భార్య కావాలో చెప్తాను, జాగ్రత్తగా విను అని చెప్పడం మొదలెట్టాడు. మీరు కూడా జాగ్రత్తగా వినవలసి ఉంటుంది. ఈమె ఒకానొక జన్మలో బ్రాహ్మణ పడుచు. ఈమె పేరు ఇంద్రసేన. ఈమె భర్త పేరు మౌద్గల్యుడు. ఆయన ఒక గొప్ప ముని, గొప్ప తపశ్శక్తి సంపన్నత కలిగినటువంటి వాడు. కానీ కుష్ఠరోగి. ఆయనకి శరీరం అంతా కుష్ఠవ్యాధి వచ్చి చర్మము ఎముకలు మాత్రమే మిగిలి, ఎప్పుడూ ఒంట్లోంచి నిత్తురు చీము కారుతూ పుల్లటి కంపు కొడుతూ ఉంటాడు. నోరు కూడా దుర్వాసన వస్తూ ఉంటుంది. వేళ్ళు కుష్ఠవ్యాధి తినేయడం వల్ల ముక్కలు ఊడి పడిపోయాయి. దానికి తోడు అతి కోపిష్టి, చాలా కోపిష్టి వాడు. ఆయనకి భార్య ఈ ఇంద్రసేన. ఈమె మహాపతివ్రత. ఆమె భర్తనే దైవంగా భావించిందంతే. కాబట్టి ఆమె అన్నం తిన్నా కూడా భర్త తినగా మిగిలినది ఏది ఉందో అదే తినేది ఆ కంచంలో.
ఒక రోజున భర్త మౌద్గల్యుడికి అన్నం పెట్టింది. ఆయన భోజనం పూర్తయిపోయింది. భోజనం పూర్తయిపోయిన తర్వాత ఆ మిగిలిన అన్నాన్ని తిందామని ఆ శేషాన్ని ఈవిడ తినడానికి కూర్చుని తింటోంది. ఎలా? పరమ ప్రీతితో. ఎందుకనంటే ఆయన తిన్న అన్నంలో ఆయన వేళ్లకున్న చీము నెత్తురు కలుస్తాయి. అయినా ఆవిడ పరమ ప్రీతితో తింటోంది. ఆవిడ పాతివ్రత్యం అటువంటిది. ఆ తింటున్నప్పుడు ఆ మౌద్గల్యుని యొక్క వేలు మొక్కొకటి ఊడి అందులో పడిపోయింది ఆ కుష్ఠరోగం వల్ల. ఆవిడ అయ్యో ఇది భర్త వేలు మొక్క ఊడిపోయిందని చెప్పి ఆ వేలు తీసి పక్కన పెట్టింది. ఆ పక్కన పెట్టినప్పుడు ఎవరికైనా మనసులో వికారం కలుగుతుంది, ఎవరికైనా అనిపిస్తుంది. ఆవిడ అలా అనలేదు. ఆవిడ ఆవిడ పాతివ్రత్య శక్తి అటువంటిది కాబట్టి ఆవిడ పరమ ప్రీతితో వేలు పక్కన పెట్టి అన్నం తింది. అది చూశాడు మౌద్గల్యుడు. నీకు అనితర సాధ్యమైన పాతివ్రత్యం నీది, భర్త కుష్ఠరోగం వచ్చిందని నీకు బాధపట్టలేదు, నువ్వు అంత ప్రీతితో నన్ను సేవించావు, పైగా నేను కోపిష్టివాణ్ణి, అయినా నువ్వు నన్ను అనుగమించావు, నీకేం కావాలో కోరుకో అన్నాడు. మీరు ఇందులో తప్పు పట్టడానికి ఏం ఉండదు, యథార్థానికి అతిగా ఆలోచించడానికి అంతకన్నా ఉండదు. ఆమె భర్త కుష్ఠరోగ పీడితుడై ఎముకలు చర్మంతో మిగిలి ఉన్నవాడిన్నాళ్ళు. ఆమె అంది, మీరు తపశ్శక్తి సంపన్నులు కనుక దివ్యమైన రూపాన్ని పొంది నాకు చాలా కామాతురతతో ఉన్నదాన్ని నేను, కాబట్టి ఆ అది భర్తకి చెప్పడంలో దోషం ఏమింది, సహృదయంతో స్వీకరించాలి. కాబట్టి మీరు ఐదు రూపములు ధరించండి, దివ్యమైన రూపములు. నేను ఎటు చూసినా మీరు దివ్యమైన భవ్యమైన రూపంతో కనపడాలి. ఇన్నాళ్ళు ఇలాగే చూశాను. ఐదు రూపాలతో మీతో కలిసి నేను మంచి మంచి వనములలో నదీ తీరములలో విహరించాలనుంది అంది. ఆయన అన్నాడు, నువ్విన్నాళ్ళు నన్ను అనుగమించినందుకు, నా పరీక్షకి నిలబడగలిగినందుకు నిన్ను అలాగే అనుగ్రహిస్తానని ఐదు దివ్యమైన రూపములను పొందాడు. పొంది ఆయన సూర్యరథం ఎక్కించి ఆవిడ్ని నదీ తీరములు, సాగర తీరములు, ఉద్యానవనములు, తోటలు అన్నిటినీ తిప్పుతూ చాలా కాలం సంతోషంగా గడిపి, ఇక నేను తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాను, చాలు అనుభవించిన భోగం, భోగానికి అంతెక్కడుంటుంది, నేను వైరాగ్యాన్ని పొందాను అన్నాడు. ఆవిడ కొంతకాలం అయిపోయింది, భర్త వెళ్ళిపోయాడు, ఆవిడ కూడా శరీరం విడిచిపెట్టేసింది. విడిచిపెట్టేసిన వాసనాబలం ఏమిటో తెలుసా అండి? ఒక్క భర్త ఐదు రూపాలతో ఇంత గొప్పగా క్రీడించి ఆనందిస్తుంటే ఇంత సంతోషం అనుభవించానన్న భావన ఆమె ఎందుండిపోయింది. ఆమె కూడా శరీరం విడిచిపెట్టేసింది. భర్త తపస్సుకు వెళ్ళిపోయాడు. విడిచిపెట్టి ఆమె కాశీరాజుకి పుత్రికగా పుట్టింది.
ఆవిడకి ఆ జన్మలో పెళ్ళవలేదు. పైగా గత జన్మలో ఉండిపోయినటువంటి వాసనాబలం ఉండిపోయింది. ఆ కామాతురత ఇంకా ఆమె ఎందు తృప్తి పొందలేదు. అటువంటి సమయంలో ఆమె భర్త కోసమని తపస్సు చేసింది. ఆ తపస్సు చేస్తున్నప్పుడు ఐదుగురు దేవతలు అటుగా వెళ్ళారు. వాళ్ళు దాని కడకు ప్రత్యేకంగా ధర్మ వాయు వాసవాశ్వినుల్ ప్రీతులై వచ్చి దాని ఆత్మ దేహాంశజులకు దేహాంతరమున పత్నిగా కోరి రధిక సౌభాగ్యయుక్తి. అలా ధర్మదేవత, వాయు, ఇంద్రుడు, అశ్విని దేవతలు వీళ్ళు ఆ తపస్సు చేసుకుంటున్నటువంటి కాశీరాజు గారి కుమార్తె ముందు నుంచి వెళ్ళిపోతూ వాళ్ళ ఐదుగురు అనుకున్నారు, ఈమెకి వచ్చే జన్మలో మేము ఐదుగురం భర్తలైతే బాగుండు అనుకున్నారు. ఇక్కడ మీకు ఒక అనుమానం వస్తుంది, ఏమంటే దేవతలకు కూడా అలాంటి పిచ్చి ఉంటుందా? ఒకవేళ ఉంది పో, తపస్సు చేసుకుంటున్న దానికి భర్త కావాలనేగా తపస్సు చేస్తోంది, ఈ జన్మలోనే భర్త అయితే వదిలిపోలా, మళ్ళీ వచ్చే జన్మలో అవుతా అంటాం ఎందుకు వాళ్ళు అంటే? మహాభారతంలో లేదు, కానీ మార్కండేయ పురాణంలో దీని గురించి వివరణ ఉంది. అదే ద్రౌపదీదేవి యొక్క జీవితంలో ఉన్న రహస్యం. అందుకే వ్యాస భగవానుడు లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టి ద్రుపదుడికి చెప్తున్నాడు. ఒకానొకప్పుడు దేవేంద్రుడు త్వష్ట ప్రజాపతి బ్రాహ్మణుణ్ణి సంహారం సంహారం చేశాడు. ఆయన్ని సంహరించడం చేత ఆయనలో ఉన్న ధార్మికమైన తేజస్సు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ధర్మదేవతని ఆశ్రయించేసింది. వేరొకసారి వృత్రాసురుడు అనబడేటటువంటి వాణ్ణి సంహారం చేశాడు. ఆ సంహారం చేసినప్పుడు తద్దోష కారణం చేత ఆయన శరీరంలో ఉండే బలం ఆయన్ని విడిచిపెట్టి వాయుదేవుణ్ణి ఆశ్రయించి వెళ్ళిపోయింది. ఎవరి నుంచి? అన్నీ ఇంద్రుడి నుంచే. ఇంద్రుడికి సంబంధించిన ధర్మము ధర్మదేవత దగ్గరికి వెళ్ళింది, ఇంద్రుడి బలం వాయుదేవుడి దగ్గరికి వెళ్ళింది. ఆయనే ఒకానొకప్పుడు తానే ఇంద్రుడిగా ఉండి అహల్య చేత అహల్యని మోసగించి అహల్యని అనుభవించాడు ఆయన. మోసగించి అంటే అహల్యకి తెలుసు వచ్చిన వాడు ఇంద్రుడని. మోసగింపబడిన వాడు ఎవరంటే యథార్థానికి గౌతముడు. మీరు రామాయణం బాలకాండలో విన్నారు. అందుచేత తన రూప సౌందర్యంతో మభ్యపెట్టి ఆయన అహల్యని అనుభవించాడు. అప్పుడు ఆయన శరీర సౌందర్యం జారిపోయి అశ్విని దేవతల దగ్గరికి వెళ్ళిపోయింది, వాళ్ళ అందగాళ్ళు కనుక. ఆ ఇంద్రుడు ఇంద్రుడిగా ఉండిపోయాడు. ఇప్పుడు ఆ ఇంద్ర తేజస్సే వీళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు మీరు బాగా పట్టుకున్నారో లేదో, ఇది మార్కండేయ పురాణాంతర్గతం. మీరు నన్నయ్య గారి భారతం చూస్తే నన్నయ్య గారి భారతంలో కనపడదు ఇది.
కాబట్టి ఒకే ఇంద్రుని యొక్క తేజస్సు ధర్మదేవ దేవత దగ్గరికి వెళ్ళింది, ఒకే ఇంద్రుని తేజస్సు వాయుదేవుని దగ్గరికి వెళ్ళింది, ఒకే ఇంద్రుని తేజస్సు అశ్వినీ దేవతల దగ్గరికి వెళ్ళింది, ఒకే ఇంద్రుడు ఇంద్రుడిగా ఉండిపోయాడు. వీళ్ళ ఐదుగురే వెనక నడిపించేటటువంటి ఈశ్వరుడు ఒకడు ఉన్నాడు. ఈ ఐదు శక్తులే ఆ అమ్మాయి ముందు నుంచి పెడుతున్నాయి. వాళ్ళకి ఆ జన్మలో అవ్వాలనిపించకుండా వచ్చే జన్మలో అవ్వాలనిపించడమే పరదేవతానుగ్రహం. వాళ్ళు అనుకున్నారు ఈమెకి మేము ఐదుగురం వచ్చే జన్మలో భర్తలం అవ్వాలి అనుకున్నారు. ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, ఇంద్రుని యొక్క ధర్మాంశ ధర్మదేవత దగ్గరికి వెళ్ళి ఇంద్రుడు మళ్ళీ ధర్మరాజుగా పుట్టాడు. ఇంద్రుడి యొక్క బలం వాయుదేవుడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ భీమసేనుడిగా పుట్టాడు. ఇంద్రుడి యొక్క తేజస్సు ఇంద్రుడి దగ్గరే ఉండి ఇంద్ర తేజస్సుగా అర్జునుడిగా పుట్టాడు. ఇంద్రుడి యొక్క సౌందర్య తేజస్సు అశ్వినీ దేవతల దగ్గరికి వెళ్ళి ఇంద్రాంశగా అశ్వినీ దేవతల తేజస్సుగా నకుల సహదేవులుగా వచ్చారు. ఐదుగురుగా కనపడుతున్నా అవన్నీ కలిపి ఇంద్రాంశాలైనప్పుడు కలిసి ఉన్నది ఒక్క ఇంద్రుడేనా కాదా? పైకి ఐదుగురుగా కనపడుతున్నది ఒక్కరే. ఈ ఒక్కరేని ఎక్కడ నిర్ధారింపబడింది? మీరు మార్కండేయ పురాణాన్ని ఆధారం చేసుకుని చెప్పేస్తున్నారా భారతాన్ని? భారతంలో కూడా ఇంకా ఎదరెక్కడైనా నిరూపణమైందా ఈ జన్మ లోపల? అయింది. ఎక్కడైందో తెలుసా అండి? ఇది నేను చెప్పడం కాదు, సాక్షాత్తు వ్యాసుడు చెప్తున్నారు. ఆయన అన్నారు, ఒక ఈ పిల్ల తపస్సు చేస్తోంది కదూ, తపస్సు చేస్తున్నప్పుడు ఆమెకి పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైతే ఏం కావాలని అడిగాడు. అడిగితే ఈవిడంది భర్తని పొందాలి, భర్తని పొందాలన్న ఆతురతతో భర్త కావాలి, భర్త కావాలి, భర్త కావాలి, భర్త కావాలి, భర్త కావాలని ఐదు మాటలంది. ఐదు మార్లు అన్నావు కనుక ఐదుగురు భర్తలకి ఇల్లాలి అవుతావు అన్నాడు. అంటే వెంటనే ఆ పిల్ల ఏమందో తెలుసా అండి, చాలా సంతోషం అనలేదు. ఆమె అంత అమాయకురాలు కాదు, ఆమె ఐదుగురికి ఇల్లాలవడానికి ఇష్టపడింది కాదు. ఆవిడ ఏమందంటే, సతికి ఒక్కరుండపతిగాక ఎందునో పతులు పలువురవుట కథల కలదే, లోకనాథ ఇట్టి లోక విరుద్ధంపు వరము వడయ అమరవరదయొల్ల. మహానుభావ, ఒక ఆడదానికి ఒక్కడే భర్త, ఒక భర్తకి చాలా మంది భార్యలు ఉండడం లోకంలో ఉంది, కానీ ఒక భార్యకి అనేక మంది భర్తలు ఉండరు. నాకు వద్దా వరం, నేను పుచ్చుకోను, నాకు ఐదుగురు భర్తలు అక్కర్లా, నాకు ఒక్కడే భర్త కావాలని. అంటే నన్నయ్య గారి యొక్క మహాభారతంలో ఏమనుందో తెలుసా అంటే, రుద్ర శబ్ద ప్రయోగం చేశారు ఆయన. రుద్రుడన్నాడు అన్నారు వెంటనే. రుద్రుడు ఏమన్నాడంటే, నా వచనంబున నీక ఏవురు పతులందు ధర్మము వెడపకయుండున్, కావున ఇట్టి వరం విందీవరదల నేత్ర ఇచ్చితి నిదయతోన్.
ఐదుగురికి ఇల్లాలివైతే ఏమవుతుందని నీ బెంగ, నీ ధర్మం పోతుందని కదూ. ఐదుగురికి ఇల్లాలివైనా నీ ధర్మం పోదు, నా వాక్కు. ఏమిటి నీకు అభ్యంతరం అని అడిగాడు. ఆవిడంది, ఇది ఎలా సంభవం అనుకుంది. కానీ మీరు ఇక్కడ ఒక్క విషయాన్ని బాగా గుర్తుపట్టవలసి ఉంటుంది. ఈ వరం ఇచ్చిన వాడు రుద్రుడు. రుద్ర శబ్దానికి వైదికంగా, వేదపరంగా, యజుర్వేదపరంగా అర్థం ఏమిటో తెలుసా అంటే, రుద్ర అన్న శబ్దానికి యథార్థమైనటువంటి అర్థం రుత్యా ధర్మానవలోకయతి ప్రాపయతి వా ప్రాపయతీతి వా ఇది రుద్ర. ఆయన రుత్యా ధర్మానవలోకయతి, వేదము చేత ధర్మమును లోకానికి చెప్పేవాడు, ఆ ధర్మం పట్టుకోగలిగిన శక్తిని నీకు ఇచ్చేవాడు. ధర్మాన్ని చూపిస్తాడు, ధర్మాన్ని పొందేటట్టు, ఎప్పుడూ ధర్మమునందు మనసు ఉండేటట్టు చేసేవాడు ఎవరో తెలుసా అండి? పరమేశ్వరుడు, పరమశివుడు, రుద్రుడు. అందుకే ఎవరు ఎప్పుడూ అభిషేకం చేస్తారో, రుద్రాధ్యాయాన్ని రోజు పారాయణ చేస్తారో అటువంటి వారి మనసు ధర్మమునందు నిలబడుతుంది. ఒకానొకప్పుడు శృంగగిరి పీఠాధిపతులు చంద్రశేఖర భారతీ స్వామి వారి ఈ మాట చెప్పారు. భార్య ఒంట్లో బాగోలేదని ఒక ఆయన వస్తే, రుద్రం ఇక్కడ పారాయణ చేసేసి నువ్వు ఇక్కడ కూర్చుని ఇక్కడే భార్యకి తీర్థం ఇస్తున్నానని విడిచిపెట్టు, అక్కడ నీ భార్య మీ ఊళ్ళో స్వస్థత పొందుతుందన్నారు. అలాగే పొందింది ఆవిడ. కాబట్టి ఆయన ధర్మమును పొందించువాడు. కాబట్టి ఇప్పుడు ఆయనే చెప్పాడంటే ఆ ధర్మానికి తిరుగులేదు. కానీ ఆవిడేమందో తెలుసా అండి, ఐదుగురు భర్తలకి ఇల్లాలినైనప్పుడు కొన్ని కొన్ని ప్రమాదములు ఉంటాయి. మీరు విశాల హృదయంతో దీన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది నేను చెప్పే మాటని. ఒకటి, నేను ఒక భర్త చేత అనుభవింపబడినప్పుడు రెండవ భర్త దగ్గరికి వెళ్ళినప్పుడు నేను కన్యని కాను. ఏ భర్త అయినా కన్యని భార్యగా స్వీకరించి తాను భార్యను చేసుకుంటాడు. నేను ధర్మ ఒకరికి భార్యనవగానే రెండో వారి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు కన్యాత్వం ఉండదు. అప్పుడు నా పతి పట్ల నా ధర్మం తప్పుతుంది. కాబట్టి నేను ఐదుగురు పతుల దగ్గర నా కన్యాత్వము పోకూడదు వివాహం దగ్గర నుంచి. రెండు, పతి సేవా భాగ్యంలో నేను ఐదుగురిని అదే మనసుతో సేవించగలదాననై ఉండుండాలి. మూడు, ఒక భర్త దగ్గర ఉన్నప్పుడు మాత్రమే కామ ప్రచోదనం, ఒక భర్త దగ్గర ఉన్నప్పుడు కామమునందు విముఖత ఉంటే ఆ భర్త ఇబ్బంది పడతాడు. కాబట్టి ఐదుగురి యందు నాకు సమానమైన కామాతురతని పొంది ఉండాలి. నేను ఎప్పటికీ ముత్తైదువుగా ఉండాలి. అంటే ఐదుగురు భర్తలలో ఏ ఒక్కడూ పడడానికి వీల్లేదు. కాబట్టి నేను ముత్తైదువుగా ఉండాలి. అందుకే స్వర్గారోహణ పర్వంలో అందరికన్నా ముందు draupadi పడిపోయింది. కాబట్టి ఈ ఐదు నాకు నువ్విస్తే నేను ఐదుగురికి ఇల్లాలనవడానికి అంగీకరిస్తాను. అప్పుడు శివుడు ఏమన్నాడో తెలుసా అండి, అలాగే నువ్వు అడిగినవన్నీ నీకు ఇస్తున్నాను.